యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడు సర్వోన్నతుడు అనేటువంటి పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయము 17వ వచనం ప్రకారము, ఏలైనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్యపెట్టనివాడు, లంచము పుచ్చుకొననివాడు. సర్వశక్తిమంతుడు సర్వోన్నతమైనటువంటి దేవుడు న్యాయమైన దేవుడు. ఆయన నరుల ముఖాన్ని లక్ష్య పెట్టేటువంటి వాడు కాదు. సమాజంలో మీరు ఏ స్థితిలో ఉన్నారో మరియు మీరు ఎంత ధనవంతులు లేదా పేదవారు, మీ రంగును బట్టి మీ చదువు ఇవేవి ఆయనకు ముఖ్యం కాదని, ఆయన అందరికీ ఒకే దేవుడు మరియు సమస్త మానవాళికి దేవుడై మన రక్షణకు కూడా మార్గం తానే అయ్యాడు. ఈ భూ సంబంధమైన హోదాలు లేదా స్థానాలు మీ పరలోకపు ఆస్తులను ప్రభావితం చేయగలవని మీరు అనుకుంటే పొరపాటేనండి. అందరూ పాపము చేసి దేవుడనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు. ఆయన లేకుండా మన ఉనికి లేదని, మనకు ఉన్నదంతా ఆ సర్వశక్తుడి యొక్క కృప మరియు దయ ద్వారా మనకు ఇవ్వబడిందని మనం మర్చిపోకూడదు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు మరియు ప్రతిదానిపై నియంత్రణ కలిగి ఉన్నాడు. ఆయన మహిమలో శక్తిలో గొప్పవాడు. ఈరోజు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనమందరము విశ్వాసముతో భక్తితో ఆయనకు భయపడితే వాడబారని శక్తివంతమైన పరలోకపు కిరీటాలను దయచేయగలరని విశ్వసిద్దామండి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.